హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ఇగో కాకరకాయ కారం పొడి చేస్తున్నా ఫ్రెండ్స్. కాకరకాయ కారం పొడి ఏంటంటే కంచె కాకరకాయలు ఫ్రెండ్స్. కంచె కాకరకాయలు కంచె కాకరకాయలు అంటే చిన్న చిన్న కాకరకాయలు ఫ్రెండ్స్. ఇవి ఎనుగులెమ్మటే కాస్తాయి, అక్కడిక్కడ ఏం కాయి, మనం పెడితే మొలిసేటి కావి, అతికాయే మొలిచి కాస్తాయి అన్నట్టు. చిన్న చిన్న కాకరకాయలు ఇవి. ఇవి బోడ కాకరకాయలు కూడా కావు ఫ్రెండ్స్, చిన్న చిన్న కాకరకాయలు. వీటిని వీటి పేరే కంచె కాకరకాయలు అంటారు. మా తెలంగాణలో మా సైడ్ అయితే, మా మహబూబాబాద్ జిల్లా ఇటు సైడ్ అయితే కంచె కాకరకాయలే అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చిన్న చిన్న కాకరకాయలు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? వీటిని ఎట్లా ఫ్రై చేయాలంటే ఇగో ఇట్లా రోస్ట్గా చాలా ఆయిల్ వేసిన డీప్ ఫ్రై లాగా. ఇగో డీప్ ఫ్రై లాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై బాగా రోస్ట్ ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే ఎల్లిపాయ, జీలకర్ర, కారం పొడి రోట్లో వేసి దంచి ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసి కలిపి కొంచెంసేపు ఉంచుకొని కరివేపాకు వేసుకొని దించుకోవడం ఫ్రెండ్స్. బాగుంటుంది. ఇదైతే ఆరోగ్యానికి కూడా మంచిది. షుగర్ పేషెంట్లకైతే చేదు కొంచెం లైట్గా చేదు ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే ఇంకా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? మీ మీ దగ్గర ఎవరికైనా ఈ చిన్న కాకరకాయల విషయం తెలిసింటే మాకు కామెంట్ చేయండి. ఈ ఫ్రై అయితే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే దీంట్లో వాటర్ గిట్ల ఏమన్నా ఉంటే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం లైట్గా వేసుకోవాలి. తర్వాత కారం ఆయిల్ వేసేటప్పుడే వేయాలి, కానీ ఇప్పుడైతే కొంచెం వేసుకోవాలి. వేసుకుంటే దీంట్లో వాటర్ ఉండదు. నేనైతే చిన్నగా కట్ చేసి కొంచెంసేపు ఎండలో పెట్టాను ఫ్రెండ్స్. ఎండలో పెడితే కడిగి కట్ చేసి ఎండలో పెట్టాను. మొత్తం వాటర్ లేకుండా ఏం రోస్ట్ కొంచెం ఎండినాయి అనమాట. ఎండిన తర్వాతనే ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది కాకరకాయ కారం పొడి చేస్తున్నా నేను అయితే. వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఇదిగో ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ చూడండి, డీప్ ఫ్రై లాగా ఫ్రై చేయాలి. ఓకేనా? మీరు కూడా ఇట్లనే చేసుకోండి కాకరకాయ కారం పొడి. నేనైతే చేస్తున్నా ఫ్రెండ్స్. బాయ్.